ఇక ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి nimmala ramanaidu మాత్రం సంక్రాంతి పండుగ రోజున కొత్త గెటప్తో కనిపించారు. లుంగి పైకి ఎత్తి కట్టుకుని భుజానికి మందుడబ్బా వేసుకుని పొలంలోకి దిగి మరీ పిచికారీ చేశారు. అయితే ఆ సమయంలో కూడా ఆయన పసుపు రంగు చొక్కానే వేసుకోవడం గమనార్హం. సాధారణంగా మంత్రి nimmala ramanaidu ఎప్పుడు చూసినా పసుపు రంగు చొక్కాలోనే కనిపిస్తూ ఉంటారు. రాష్ట్రానికి మంత్రి అయినప్పటికీ తాను ఒక రైతునే అనే విషయాన్ని మంత్రి nimmala ramanaidu మర్చిపోలేదు. కనుమ సందర్భంగా పొలం పనుల్లో బిజీ బిజీగా గడిపారు. మంత్రి ఓవైపు క్షణం తీరిక లేకుండా రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడుతూనే మరోపక్క కుటుంబాన్ని చూసుకుంటున్నారు. అయితే nimmala ramanaidu మాత్రం కాస్త సమయం దొరికినా సరే తన పొలంలో ప్రత్యక్షమవుతారు. ఆయన స్వగ్రామం ఏలూరు జిల్లా ఆగర్తిపాలెంలోని తన పొలానికి వెళ్లిన మంత్రి నిమ్మల వరి చేనుకు పురుగుల మందు స్ప్రే చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో nimmala ramanaidu హ్యాట్సాప్ అంటూ తెలుగు తమ్ముళ్లే కాదు నెటిజన్లు కూడా కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మంత్రి nimmala ramanaidu కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం అంతా పంటలు బాగా పండాలని, రైతులందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో సంక్షోభంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. వ్యవసాయం అంటే తనకు ఎంతో ఇష్టమని, మంత్రిగా తీరిక లేకుండా ఉన్నా పొలంలోకి దిగి పనులు చేసుకోవడం నిజమైన సంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చిందని మంత్రి నిమ్మల తెలిపారు. అయితే రాజకీయాల్లోకి రాకముందు నుంచి పొలం పనులంటే మంత్రి నిమ్మల రామానాయుడికి చాలా ఇష్టం. ఇక ఓవైపు టీచర్గా పనిచేస్తూనే మరోవైపు వ్యవసాయం చేసేవారు. ఇక అప్పట్లోనే ఆయన ఎకరానికి 55 నుంచి 60 బస్తాల దిగుబడి సాధించేవారని సన్నిహితులు చెబుతున్నారు. వ్యవసాయంలోనే కాదు, ఆక్వా సాగులోనూ మంత్రి తన మార్క్ చూపిస్తున్నారు. 2014, 2019, 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం ఏపీ జలవనరుల శాఖ మంత్రిగా పదవిని చేపట్టారు. అయినా ఆయన వ్యవసాయ పనులు మర్చిపోకుండా ఉండటం చాలా గొప్ప విషయమని ఆయన చూసిన వారు పేర్కొంటున్నారు.